నెల్లూరు జిల్లా కావలి మండలం సర్వాయపాలెం పంచాయతీలోని జిల్లా ప్రజా పరిషత్ పాఠశాల నందు విద్యా కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికలకు సర్వాయపాలెం పంచాయతీలోని సీనియర్ రాజకీయ నాయకులు, యువ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా కొనసాగించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పివి రమణ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ఎన్నికలలో పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా సమిష్టిగా కలిసి నాయకుల సమక్షంలోనూ తరగతుల వారీగా సభ్యులను ఎన్నుకొని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అభిప్రాయ నిర్ణయాల మేరకు సభ్యులుగాను, చైర్మన్ మరియు వైస్ చైర్మన్గాను ఎన్నిక చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ కమిటీలో నిర్ణయించబడిన వారు పాఠశాలను అభివృద్ధి పదంలో నడిపేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా వారు అన్నారు. ప్రధానోపాధ్యాయులు వెంకటరమణ గారి పర్యవేక్షణలో విద్యార్థులు క్రమ పద్ధతిలో ఉన్నారని, ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించడం చాలా సంతోషదాయకమైన విషయమని వారు అన్నారు.
చైర్మన్గా ఎన్నికైనందుకు ధన్యవాదాలు. మనం కృషి చేద్దాం అందరని పెద్దల్ని కలుపుకొని పోతూ చేద్దాం.
ఈ మసీదు వీటన్నిటికన్నా పవిత్రమైనది స్కూల్. ఇది ఏ విధంగా డెవలప్ చేయాలన్నా దానికి సూచనలు, సలహాలు ఇవ్వడానికే ఈ 24 మందిని ఎన్నుకున్నారు. 24 మందిలో మీరే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకున్నారు. మీరు ప్రతి ఒక్కరూ స్కూల్లో ఏదైనా లోటుపాట్లు ఉన్నా కానీ మేనేజ్మెంట్కి పోతారు. మేనేజ్మెంట్కి స్కూల్ హెడ్ మాస్టర్, స్టాఫ్ వాళ్ళకి తెలియజేయాలి. ఎందువల్లంటే ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడా కూడా ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, 10th class pass అయిన వాళ్ళు చదువులు చెప్తారు ప్రైవేట్ స్కూల్స్లో. అదే గవర్నమెంట్ స్కూల్స్లో మంచి స్టాఫ్ ఉంది. MSc, MA BEd, BA BEd, MSc BEd, ఈ విధంగా హై క్యాడర్ టీచర్స్తో ఇక్కడ చదువులు చెప్తారు. కాబట్టి వేరే వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూల్స్కి ఎవరైనా పోయే పని అయితే వాళ్ళని ఆపి ఈ సర్వాయపాలెం హై స్కూల్కి పంపవలసిందిగా ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను.
కిందనే మేనేజ్మెంట్ కింద ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఇవ్వటంలో ఆ జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి మాత్రం లోకేష్ గారు మళ్ళీ దీనికి ఒక మినిస్టర్ అయ్యాడు. బ్రహ్మాండంగా చేసే అవకాశాలు ఉన్నాయి. మన పిల్లకాయలందరినీ ఈ స్కూల్కి పంపించుకోవచ్చు, అందరూ డెవలప్ చేసుకోవచ్చు. మంచి అభివృద్ధి జరిగే రోజులు వచ్చినాయి. లోకేష్ గారు ఉన్నాడు కాబట్టి ఎడ్యుకేషన్, అతను మంచి ఎడ్యుకేషన్ కాబట్టి అతనికే ఇచ్చారు ఆ మినిస్టరు. కానీ ఏ ఇబ్బందులు లేకుండా చేస్తాడు కాబట్టి ఏ అన్నా ఇక్కడ లోటుపాట్లు ఉంటే మీరు సార్ కంపల్సరీగా చైర్మన్కి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియపరచండి. మీరు ప్రతి కమిటీలో మాకు కూడా ఎక్కడున్న వాళ్ళ పెద్దలకు చెప్తే అందరికీ చెప్తే ఒక వెంకటరావు కానీ నారాయణ కానీ నాకు కానీ ఎక్కడున్న పెద్దలకి అందరికి కానీ తెలియపరిస్తే మేము మీకు స్కూల్ కానీ ఏది కావాల్సిందో అది చేస్తాం సార్. అదేవిధంగా తెలియపరచుకుంటూ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ.
ఈరోజు సర్వాయపాలెం హై స్కూల్లో ఈరోజు మన మాధవరావు చైర్మన్గా ఎన్నికైనందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే సంపూర్ణమ్మ కూడా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ స్కూలు ఈరోజు మన మండలంలోనే హై స్కూల్లో మన మండలంలోనే ఈరోజు మంచి చదువులు చదివి ఈరోజు ఐఐటి సీట్లు మూడు సీట్లు ఇక్కడ ఈ స్కూల్ నుంచి రావడం జరిగింది. అలా నాలుగు సీట్లు రావడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఈ నాలుగుని పనిచేసి ఈ స్కూల్ పేరుని నిలబెట్టాలని ఈ ఉపాధ్యాయులను కోరుకుంటూ నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.